రోడ్డు మీదకి వెళ్తే ఈ మధ్యన ఈ హారన్ల మోత మామూలుగా ఉండదు. పెద్ద పెద్ద వాహనాలు అయితే లారీలు ఇలాంటివి NH5 మీద గ్యాస్ హారన్లు అంటారు, సైరన్లు అవి మోగుతానే ఉంటాయి, చెవులు పగిలిపోతూ ఉంటాయి. కానీ హైవేల మీద తప్పదు, ఆ స్థాయి హారన్ ఉంటే కానీ అవతల కారులో వెళ్ళే వాళ్ళకి వినబడదు, వెనకాల లారీగా వస్తుందని. అవి సిటీల్లో కూడా వాడేస్తూ ఉంటారు. హార్న్లకు కూడా కొన్ని నిబంధనలు ఉన్నాయి, ఎక్కడ ఎంత సౌండ్ చేయాలి ఏంటి అనేది. ఎక్కడ పడితే అక్కడ అన్ని ఆ పైపు హారన్లు వాడితే కుదరదు, కేసు పెట్టచ్చు. అయితే దీని మీద ఇప్పుడు తాజాగా ఈ హార్న్లకు సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు అంటూ కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ కీలక విషయం వెల్లడించారు. ఇక నుంచి హారన్కు బదులు అంట భారతీయ సంగీతం వినిపించాలి, అలా వినిపించేలాగా ఒక చట్టం కూడా తీసుకొస్తారు. దీనివల్ల ఏంటి అంటే ఆ సౌండ్ పొల్యూషన్ అనేది తగ్గుతుంది. ఆ హారన్ ద్వారా వచ్చే సౌండ్ పొల్యూషన్ చాలా దారుణంగా ఉంటుంది. అయితే వాహనాలకు హారన్గా భారతీయ సంగీత ధ్వనులు మాత్రమే వచ్చేలాగా త్వరలో చట్టం తేవాలని యోచిస్తున్నట్లు కేంద్ర రోడ్డు రవాణా హైవేల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. నవభారత్ టైమ్స్ ఈ 78వ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. అన్ని రకాల వాహనాలకు కూడా భారతీయ సంగీత ధ్వనులే హారన్గా ఉంటాయని, వీటిని వినడం కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది అన్నారు. సంగీత పరికరాలైన ఫ్లూటు, తబలా, వయోలిన్, హార్మోనియం ధ్వనులు ఇందులో ఉంటాయి. దేశంలో మొత్తం వాయు కాలుష్యం రవాణా రంగం వాటా 40% వరకు ఉందని చెప్పారు. మన ఆటోమొబైల్ మార్కెట్ అమెరికా, చైనాల తర్వాత జపాన్ వెనక్కి నెట్టేసి మూడో స్థానంలో నిలిచింది. 2014లో భారత ఆటోమొబైల్ రంగం విలువ 14 లక్షల కోట్లు, ఇప్పుడు అది 22 లక్షల కోట్లకు చేరిందట. కార్లు, ద్విచక్ర వాహనాల ఎగుమతి వల్లే దేశానికి ఎక్కువ ఆదాయం వస్తుంది అనేది. మొత్తానికి ఓకే, ఆదాయం మాట పక్కన పెడితే ఈ హార్న్ల మోత అనేది తగ్గించి నిజంగా మన సంగీత వాయిద్యాలు ఏవైతే ఉంటాయో దానికి సంబంధించి ఫ్లూట్ కానీ గిటార్ కానీ ఇటువంటివి రావాలంటున్నారట. అవి వస్తే కాస్తంత వినసొంపుగా ఉంటుందేమో, ఆ హారన్ల మోత తగ్గుతుందేమో. ఇది చట్టం తీసుకురావాలంటున్నారు. రావడమే కాదు, దాన్ని ఇమీడియట్గా అమలు పరచాలి కూడా.